హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారాలు. ప్లీజ్ మనలో ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Writer and director Nagendra, NTR జిల్లా కంచికచర్ల మండలం చెవిటికల్లు గ్రామం మాది. మా ఊర్లో తుఫాన్ కారణంగా వాగు పొంగటంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడి అందరూ ఎవరిళ్లలో వాళ్ళే ఉన్నారు. అలాగే మా ఊర్లో ఉన్న యువత అందరూ ఒక చోటకొచ్చి ఒక కమిటీ హాల్ దగ్గరకు వచ్చి దీని గురించి చర్చించుకుంటున్నారు. అటు ఫోన్లకు సిగ్నల్ కూడా లేకపోవడంతో పలు ఇబ్బందులు పడుతున్నారు. అదిగో చూస్తున్నారు కదా మా ఊరు కమిటీ కుర్రోళ్ళు. అదేవిధంగా వర్షం, అసలుకి వర్షంతో పాటు వేగంగా గాలులు వీచడంతో ప్రజలెవరూ కూడా ఇళ్లలో నుంచి బయటికి రాకుండా ఏర్పడింది. ఇక కమిటీ కుర్రోళ్ళందరూ ఫోన్లకు సిగ్నల్ కూడా లేకపోవడంతో అందరూ ఒక చోట కాడికే వచ్చి అలా ఒకరికొకరు ఈ తుఫాను గురించి చర్చించుకుంటున్నారు. అదేవిధంగా మా ఊరు ముందు ఉన్న వాగు పొంగి పొరలటంతో అటు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మరోపక్క కృష్ణానది నిండు కొండలా మారిపోయి మధ్యలో మేము ఉన్నాం. అటు ఊరు ముందు వాగు, ఊరు వెనక కృష్ణానది, మధ్యలో మా చెవిటికల గ్రామం. మా చెవిటికలకి కృష్ణానది ఉంది. కృష్ణానది ఆపోజిట్ అమరావతి, అదే రాజధాని అండి. ఇక మీరు చూస్తున్నది మా ఊర్లో ఉన్న కృష్ణానది. ఇది డైరెక్ట్గా విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వెళ్తుందన్నమాట ఈ నది. ఇక అవతల వైపు అమరావతి, ఆ దూరంగా కనిపించేది, యువతల మా ఊరు. ఇక మీరు చూస్తున్నది మా ఊరు ముందు ఉన్న లక్ష్మీవాగు. ఇది పొంగి పొరలటంతో ఈ రాకపోకలకు అంతరాయం ఏర్పడి అక్కడ ఉన్న మా ఊరు పెద్దలు ఆ వాగు ముందుకు వచ్చి చూస్తున్నారు. అదేవిధంగా వాగుకి అవతల కూడా చివుటికల్లు కొంత భాగం ఉంది. ఆ కొంతమంది భాగంలో కొంతమంది పెద్దలు అక్కడికి వచ్చి అవతల వైపు చూస్తున్నారు. మరి ఈ తుఫాన్ వల్ల మీ ఊరు ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.